నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఈ రోజుల్లో అందరికీ కావాల్సింది success, success, success.
అంతే,
ప్రతి ఒక్కళ్ళ జీవితంలో success కావాలండి. అది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు success ఉంటేనే లైఫ్, అంతే కదా.
ఖచ్చితం
సో కాబట్టి అటువంటి success మాకు కొంతమంది ఎంత కష్టపడుతున్నా రావట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు కానీ, లేకపోతే చాలా మంది ఏంటి జీవితం ఎప్పుడు ఇంతేనా అని నిరాశ నిస్పృహలతో ఉన్న వాళ్ళకి కానీ, మీ మాటల ద్వారా మీ రెమెడీస్ ద్వారా ఇప్పుడు మేము success సాధించాలనుకుంటున్నాం. దానికి రెమెడీస్ చెప్పండి గురుగారు.
100కు 100% పొందవచ్చును. బట్ అది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎస్,
వీరికి చెప్పేదానికంటే లైవ్లో వీరికి ఇవాళ ఇప్పటి వరకు ఎక్కడా చెప్పలేని విధంగా ఒక కొత్త సబ్జెక్టుతో మన red tv భక్తిలో వీరికి ఆవిష్కరించబోతున్నాను.
సూపర్.
ఓకేనా? ఆ బోర్డు తీసుకురాం ప్రకాష్. మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇది.
ఆ బోర్డు అండి, సూపర్.
ఎస్, ఈ బోర్డు సమాధానము.
అయితే
ఎందుకు ఈ బోర్డు అంటే పిల్లల దగ్గర నుండి పెద్దవారికైనా కూడా, బిజినెస్ చేసేటువంటి వారికైనా, ఒక టీచింగ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికైనా, ఒక గురువులకైనా, ఒక ఉపాధ్యాయులకైనా, ఒక పని చేసేటువంటి పనివారికైనా, అసలు జీవితము అనేటువంటిది మనం కళ్ళు తెరిచినప్పటి నుండి పడుకునేటువంటి సందర్భం వరకు ఎంతమందిని ఎన్నో రకాలైనటువంటి మనుషులను మనం కలుస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం.
అవును,
భిన్నత్వంలో ఏకత్వంగా ఉండేటువంటి పరిస్థితిని మన మనసులో ఉంచుకొని మనం మెదులుతూ ఉండాలి. ముఖ్యంగా success అనేటువంటిది మనిషికి రావాలి అనుకుంటే ఈ ఫార్ములాను మీరు అప్లై చేసుకోవాలి సింపుల్గా.
success formula.
ఇది 100% success formula.
Success formula.
ఇది పిల్లలకైనా మీరు చెప్పాలి, లేదా పెద్దవాళ్ళకైనా కూడా చెప్పాలి. పిల్లల దగ్గర నుండి పెద్దవారి వద్దకు ఒకటే ఫార్ములా. ఫస్ట్ ఫార్ములా నవగ్రహాలు ఇవి మొత్తము కూడా.
Okay.
So ఇది సూర్య భగవానుడు మధ్యలో ఉండేటువంటిది. ముందుగా నవగ్రహాలు మనకు 1 2 3 4 5 6 7 8 9. ఇందులో మధ్యవర్తులాకార మండలి అనే మధ్యలో ఉండి కంప్లీట్గా కూడా అన్నింటినీ బేస్ చేసేటువంటి గ్రహము బిగ్ బాస్ ఈయన.
సూర్యగ్రహం.
సో బిగ్ బాస్ ఇది గ్రహాలలోనే రారాజు ఈ యొక్క సూర్యగ్రహము. మన ఇంట్లో బిగ్ బాస్ ఎవరు?
తండ్రి,
దాని తర్వాత ఎస్, వారిని ఫస్ట్ రెస్పెక్ట్ ఇచ్చడం నేర్చుకోవాలి పిల్లలు.
భర్త. ఓకే.
వారికి ఫస్ట్ గౌరవ మర్యాదలతో మాట్లాడడం నేర్చుకోవాలి. వారిని మనము ఆప్యాయంగా పలకరించడం కానీ ఆప్యాయంగా మాట్లాడడం కానీ మనం నేర్చుకోవాలి.
రైట్ అండి.
ఇది గుర్తుంచుకోండి, సింపుల్.
సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి, ఇంతే. సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి.
నిద్ర లేవాలి.
తండ్రిని అంటే ఇక్కడ తండ్రిని గౌరవించి తండ్రి సమానులైనటువంటి వారిని తిట్టాలి అని నేను అనను.
అవును.
సో తండ్రి సమానులైనటువంటి ఆ వయసు ఉండేటువంటి వారిని అందరినీ గివ్ రెస్పెక్ట్, వారి నుంచి ఆశించకండి, మీరు ఇచ్చేయండి అంతే. అది తర్వాత అది.
ఓకే.
నెక్స్ట్ తల్లి. తల్లితో ఎంత ప్రేమగా ఆప్యాయంగా మనం మాట్లాడి నీటిని ఎక్కువగా కూడా వృధా చెయ్యకుండా, నీటిని ఎక్కువగా వృధా చెయ్యకుండా తండ్రితో ప్రేమగా ఏ విధంగానైతే మాట్లాడుతున్నామో తల్లితో కూడా అదే విధంగా ఉండే అటువంటి వారికి success.
వృధా చేయకూడదు.
ఇక దీంతో పాటు నెక్స్ట్ కుజుడు, మన ఆలోచన, మన మనస్సు ఎక్కువగా ఆలోచించడము, పదే పదే నెగిటివిటీ కానీ పదే పదే పాజిటివిటీ కానీ అది ఏదైనా కూడా కుజుడి మీదనే బేస్ చేయి ఉంటుంది. కనుక మనము ఎక్కువగా కూడా మన శ్వాస మీద ధ్యానం పెట్టి మనము ధ్యానం చేసుకోవాలి.
ధ్యానం. శ్వాస మీద ధ్యాస పెట్టాలి ఎక్కువ.
ధ్యాస పెట్టి ధ్యానం చేసుకోవాలి.
ధ్యానం చేసుకోవాలి.
ధ్యాస అనేటువంటిది దీనివల్ల ఇక్కడ కుజునికి సంబంధించి మన ఆలోచన విధానం, అదేవిధంగా ఎవరైతే మనకు తోబుట్టువులు ఉంటారో వారితో ఆప్యాయంగా ఉండాలి. వారితో గొడవలు కానీ వారి సొమ్ము తినడం కానీ చెయ్యరాదు. నెక్స్ట్ బుధుడు, మాటలు, సత్యమైన మాటలు. మన మాటలు మాట్లాడుతూ ఉంటే ఎదుటి వారికి ఇంకా మాట్లాడాలి, అబ్బా ఏం మాట్లాడాడు, సూపర్ మాట్లాడారు అనే అటువంటి భావన ఉంది. ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో అద్భుతమైనటువంటి పాటలు రాసేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు.
అవునండి.
సో బుధుడు వారికి మంచి స్థానంలో ఉంటే, బుధుని యొక్క అనుగ్రహం పొందితే అద్భుతమైనటువంటి పాటలు, అద్భుతమైనటువంటి మాటలు, త్రివిక్రమ్ శ్రీనివాసరావు అన్న లాంటి వారు, బుధుడు వారికి చాలా బాగున్నారు. సో మనం ఏం చేయాలి, మన మాటలు ఎంతో పొదుపుతో ఎంత మాట్లాడాలనో అంతే మాట్లాడాలి, అంతే.
ప్రియంగా మాట్లాడాలి.
ఇంతే. ఇక ఎదుటి వ్యక్తిని బాధపడేటువంటి విధంగా కూడా మనం మాట్లాడకూడదు.
అవును. మాట్లాడాలి.
చెప్పాలి సమాధానం. ఆ సమాధానం ఎట్లా ఉండాలంటే వారికి మనసుకు నొప్పి కలగకుండా ఉండాలి.
రైట్.
నెక్స్ట్ ఇక్కడ గురుగ్రహం, పూజ్యులు, చదువు చెప్పేటువంటి టీచర్స్, వారు ఆడవారైనా మగవారైనా వారితో ఎంతో వినయంతో, ఎంతో ప్రేమతో, ఎంతో అభిమానంతో మాట్లాడాలి. ప్రతి గురువారము గురువారము వారికి ఏదైనా ఒక గిఫ్ట్ అనేటువంటిది మనం ఇస్తూ ఉండాలి, సర్ప్రైజ్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా గురువులను కానీ పూజ్యులను కానీ మనం సర్ప్రైజ్ చేస్తూ ఉంటే ఎక్సలెంట్ చదువు కానీ పిల్లలకైనా జాబ్ రిలేటెడ్ కష్టాలు కానీ అన్నీ తొలగిపోతాయి ఖచ్చితంగా. ఇక శుక్రుడు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు ముఖంలో ఒక క్వశ్చన్ మార్క్ కానీ, ఇంతే నా జీవితం, ఇంతే నా బతుకు, ఇంతే వద్దు, అంతే అవుతుంది.
<chuckles> అవును.
సో అలాంటి నెగిటివిటీ వర్డ్స్ వద్దు వద్దు వద్దు. బీ స్మైల్, నవ్వుతూ ఉండండి. శుక్రగ్రహ యాక్టివేషన్ అయిపోతుంది 100%. నెక్స్ట్ వచ్చేసి బిగ్గులకే బిగ్ బాస్ శనైశ్వరుడు.
శనైశ్వరుడు.
మనము మన వద్ద పనిచేసేటువంటి తోటి వర్కర్స్, కార్ డ్రైవర్స్ కావచ్చును, ఆటో డ్రైవర్స్ కావచ్చును, మన ఇంట్లో పనిచేసేటువంటి వారు కావచ్చును, ఎవరైనా వారితో ప్రేమగా మాట్లాడాలి. వారిని తిట్టకూడదు, మనసులో కూడా తిట్టకూడదు. వారికి కూడా తోచిన గిఫ్ట్స్ ఇవ్వడం వల్ల సంతోషపడుతూ ఉంటారు. శని భగవాను యొక్క అనుగ్రహం ఈజీగా పొందవచ్చు, చాలా ఈజీగా. ఇక ఈ సార్ చాలా డేంజర్. రాహుగ్రహం, మత్తు పానీయాలు, స్మోకు, ఇలాంటివి, నాన్ వెజ్ రిలేటెడ్ చెడు అలవాట్లు, దీనికి ఎక్కువగా ఎడిక్ట్ అవ్వకుండా ఉండండి.
చెడు అలవాట్లు. ఈ రోజుల్లో అయితే మొబైల్ ఫోన్స్ కూడా.
మొబైల్ ఎక్కువగా ఎడిక్ట్ అయితే రాహు యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది,
ఓకే.
నెగిటివ్ అయిపోతుంది మనకు. సో నెక్స్ట్ అన్నిటికంటే అద్భుతమైన గ్రహము కేతువు. ఇవి 8 గ్రహాలు ఒక ఎత్తు, ఈ కేతు గ్రహం ఒక ఎత్తు.
అవునా? ఎందుకని గురుగారు?
వెనకాల మాటలు
ఓహ్!
గుర్తుంచుకోండి, వెనకాల మాటలే ఇప్పుడు నడుస్తున్నాయి.
<laughs> అవును. కరెక్ట్.
మీరు నేనున్నాం, మూడో వ్యక్తి గురించి ఎందుకు, ఇక్కడ లేడు కదా.
లేరు. అవునండి.
వారు మంచి చేయని చెడు చేయనివ్వండి, ఎందుకు వారి గురించి మైనస్ మాట్లాడడం? దీనివల్ల కేతు యొక్క బీభత్సమైనటువంటి ఆ యాక్టివేషన్ అయిపోయిన తర్వాత కేతు ఇచ్చేటువంటి మైనస్ చెడు ఫలితాలు తట్టుకోలేరు, బిల్కుల్ తట్టుకోలేరు.
అమ్మో!
ఈ యొక్క హాస్పిటలైజ్డ్ మనీ ఖర్చు కానీ, మనీ లాస్ కానీ, తరచూ కూడా ఇంట్లో గొడవలు కానీ, చికాకు చికాకుగా ఉంటుంది పరిస్థితి. అది ఈ నెల 2 నెలలు బాగుంటుంది కావచ్చు. వెనకాల గోతులు తీసే అటువంటి వారికి కేతు ఇచ్చేటువంటి చాలా అంటే చాలా మైనస్ వాతావరణం తీవ్రంగా ఉంటుంది. అది ఎవ్వరు కూడా ఊహించలేరు. ఎస్ కోడితే పోయి ఎక్కడో పడిపోతారు. కేతువుకు అధిపతి గణపతి స్వామి, తొండంతో కొడితే ఎక్కడో వెళ్ళిపోయి పడతారు. సో 100% ఇప్పుడు ఇది చెప్పడానికి నాకు ఈజీ, ఎంతో ఈజీ అనిపిస్తుంది.
అవునండి. అవును.
బట్ నేను